విఘ్నేశ్వరుని మంగళహారతి. శ్రీ శంభు తనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నిలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేను వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సుచిరముగ భాద్రపద శుద్ధ చవితి యందు పొసగ సజ్జనులచే పూజ కొల్తు శశి చూడరాదన్న జేకొంటిను కరతము పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళము నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తియ్య మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యిను కడుముద్ద పప్పును బొజ్జ విరుగగ తినుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెరములోన వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడనిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవలహారతి. జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నిన్నుగొల్తు పుష్పాల నిన్నుగొల్తు గంధాల నిన్నుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నిన్నుగొల్తు ఏకచిత్తంబున పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము సురది నెక్కాడుచు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం మంగళం మార్తాండేజునకు మంగళం మంగళం సర్వజన వందితునకు మంగళం ముల్లోకమగిత సంచారకును మంగళం దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజింతు ఉనరంగ నిర్వది యొక్క పత్రితోను దానిమ్మ మర్వము దర్భ విష్ణు కాంతయుమ్మెత్త దూర్వారయుత్తరేణి కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజిబలు రక్కసి జమ్మి దాచిన పుష్పము గరికపాచి పత్రి మంచి ములక. జయమంగళం నిత్య.
అగరు గంధాక్షతల్ ధూపదీప నైవేద్య తాంబూల పుష్పహారములును భాద్రపద శుద్ధ చవితిని పగటి వేళ కుడుములు నానుబాలు ఉండ్రాళ్ళు పప్పు పాయసము జున్ను తేనెను పంక్తి మీరా కోరి పూజింతు నిన్నెప్పుడు కోర్కెలలరా. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగా శిశువునకు జలక మార్చి మల్లె పువ్వులు తెచ్చి మురహరిని పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు. జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడు పంటలు కలిగి గట్టిగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవ గణపతికి నిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేనును చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమును నీయందనే నిలిపి ఎక్కువగా పూజలాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెల మొల్లల మంచి సంపెంగల చల్లనైన గంధసారములను ఉల్లమరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగా చేతు కోరి విఘ్నేశ జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాజునకు దేవేంద్ర వందునకు దేవునకును దేవతలు మేము గొలిచి తెలిసి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనెప్పుడు బగుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడు మాది ఫలంబులు ఖర్జూర పనసులను కదలి ఫలములు నేరేడు నెలవంది టెంకాయ తేనెయు చాలగా నిచ్చెదరు చనువుతోను జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలము కరుణతోను మా పాలగలవని మహిమ మీద నెల్లప్పుడు కొనియాడుచుండుము కోర్కదీరా జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య.